బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని సూచించిన అధికారులు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం వచ్చే 12 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వాయుగుండం వస్తున్నట్లు తెలుస్తోంది. దక్షిణ కోస్తా, రాయలసీమల్లో వర్షాలు పడే సూచన. నెల్లూరు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేసిన అధికారులు.
ఆ? అవును, వాయిస్లు తీసుకోవాలి కానీ
ఏయ్.
సరే, వీడియో తీసుకో.
ఎక్కడన్నా ప్లేస్ ఉంటే వాడు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.